మీకు భగవంతుడి మీద విశ్వాసం ఉన్నా లేకపోయినా, భగవంతుడి మీద మీకు నమ్మకం ఉన్నా లేకపోయినా, ఈ శరీరం మరణించాక మీకు కూడా మీ సూక్ష్మదేహం మీ వెంట పడి వస్తుంది. అది గుర్తుపట్టుకోకండి, అది గుర్తుపెట్టుకోండి. ప్రతి మనిషికి రెండు దేహాలు ఉంటాయి. ఒకటి స్థూల దేహం, రెండు సూక్ష్మదేహం. మరణానంతర జీవితంలో ఆ సూక్ష్మదేహం మిమ్మల్ని విడిచిపెట్టకుండా మీకు కూడా వస్తుంది. దాన్ని బాగు చేసుకునే ప్రయత్నం మనం చేయటం లేదు. ఆ ముముక్షత్వం లేదు, ఆ జిజ్ఞాస లేదు, ఆ జ్ఞానం సంపాదన తపన లేదు. కష్టపడి పూర్వజన్మలో ఎంతో కష్టపడి ఎంతో పుణ్యకర్మలు చేసి దేహాన్ని సంపాదించుకుని, ఇప్పుడు మీరు లక్షల లక్షలు డబ్బు సంపాదించుకుని ఆ రూపాయి కాగితాన్ని పొయ్యిలో పెట్టి నీళ్లు కాసుకుంటే ఎలా ఉంటుందో, మీరు లక్షలు లక్షలు సంపాదించుకుని ఆ రూపాయి కాగితాలను పొయ్యిలో పెట్టుకుని వేడి నీళ్లు కాసుకుంటే ఎలా ఉంటుందో, అలాగే పుణ్యం పెట్టి దేహాన్ని కొనుక్కున్న అవసరం లేని పనులకి, అవసరం లేని విషయాలకి దేహాన్ని ఉపయోగించుకోవడం అటువంటిది. మీరు మంచినీళ్ళు కాసుకోవడానిక డబ్బు సంపాదించుకుంటా, పూర్వజన్మలో సత్కర్మలు చేసి ఇలా టైము కాలాన్ని దుర్వినియోగం చేసుకోవడానికి శరీరాన్ని సంపాదించుకుంటా. మీరు మంచి చెప్పినా ఇతరులు ఉండరు అనుకోండి, వాళ్ళ పని వాళ్ళు చేసుకునేవ్వండి, మీ పని మీరు మానద్దు. అది భగవంతుడు చెప్పింది గీతలో. వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటారు, మీ పని మీరు విడిచిపోయి వాళ్ళ పని వారు మారినప్పుడు మీ పని మీరు మానటం ఎందుకు?